హాయ్ హలో అండి, welcome to Chamala sisters official. ఈరోజు వచ్చేసి మా మావయ్య గారి తద్దినం అనమాట. ట్వంటీ సిక్స్త్ ఇయర్ తద్దినము, దాని గురించి అనమాట వీడియో. ఈ వీడియో ఏంటంటే అందరికీ తెలియకపోవచ్చు దీని గురించి, అందుకని చెప్పాలి అని చెప్పేసి వీడియో అయితే చేశాను. ఓకేనా? వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి కొన్ని కొన్ని. ఫస్ట్ స్టార్ట్ టిఫిన్ చేయాలి కదా, దానికైతే పూరి చేస్తున్నాము, మా అత్తయ్య చేస్తున్నారు. ఇంకా కొంచెం దానికైతే కొన్ని ఎక్స్ట్రానే కలిపి పెట్టేసాము. ఈ గిన్నెలతో వచ్చేసి పప్పు, వడపప్పు ఉంటుంది కదా అది. ఇంకొకటి బొబ్బరపప్పు వడలు చేయడానికి, ఇంకొకటి పెసరపప్పు, అదే పచ్చి పస పెసరపప్పు ఉంటుంది కదా పొట్టుపప్పు, అది దాన్ని మిక్స్ చేసి పెట్టేసాము. ఇంకొకటి వచ్చేసి వడలు అన్నమాట, ఇది వడల పిండి అది. ఇంకా అన్ని కొన్ని కొన్ని అయితే చేసి పెట్టేసాము. పూజ కూడా అయిపోయింది. పూజ కంప్లీట్ చేసేసి అన్నీ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. టిఫిన్ చేసేసి తర్వాత చేయాలి. ఇది వచ్చేసి మా అత్తయ్య బోటి బోటి క్లీన్ చేస్తున్నారు. చెప్పంటే మేమైతే నాన్ వెజ్ అయితే మొత్తం తినేస్తామండి. ఓకే, బోటి అంటే ఇది కట్ చేసిస్తే లేట్ అయిపోతుందని చెప్పేసి అలానే తీసుకొచ్చేసాము. ఎందుకంటే అది కట్ చేసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేయాలంటే కష్టం అవుతుంది, అందుకని చెప్పేసి పెద్దది అలానే తీసుకొచ్చిన తర్వాత క్లీన్ చేసి మనమైతే కట్ చేసుకోవచ్చు. పిస పిస చేయాలంటే చాలా కష్టం అన్నమాట. ఇంకా అన్ని వచ్చిన తర్వాత వంటలు అయితే పూర్తయిపోతున్నాయి. ఇది వచ్చేసి కాళ్ళు తలకాయ కూర. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అన్నీ మ్యాక్సిమం అయిపోవడానికి వచ్చాయి. మటన్ మటన్ ఉడికిపోతుంది. ఈ ముక్కుడు దేనికంటే అది బోటీకి. మటన్ కూడా ఉడికిపోతుంది కొంచెం కొంచెం. ఇంకా దాంట్లో మసాలాలు అన్నీ, కారం ఉప్పు అన్నీ వేసేసేయాలి. ఇక్కడ మా పిల్లలు ఏదో చేస్తున్నారు, వాళ్ళ నాన్నతో ముచ్చట్లు పెడుతున్నారు. నెక్స్ట్ బోటి బోటి కూడా అయిపోతుంది. ఇవన్నీ కూడా ఉడికించాలి కదా ఫస్ట్ బోటిని. అది నల్ల, సరే నల్ల కూడా తీసుకొచ్చాము బోటిలో వేయడానికి.
లాస్ట్లో చూపిస్తాను అన్నీ ఏమేమి వండినాము అనేసి. ఇంకా అందరు వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే ఫస్ట్ ఇవి చేయడానికి కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి అన్నమాట. ఆ పద్ధతి ప్రకారం మాత్రమే చేయాలి. ఇక్కడ మా అత్తయ్య, మా అమ్మ, మా ఇంకో అత్తయ్య అందరు కూర్చున్నారు. మా అమ్మ వడలు చేస్తుంది. ఇక్కడ మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే పంతులను పిలిపించి పిండాలు పెడతామన్నమాట. ఈ పిండాలు అనేది అందరికీ తెలీదు, దీని గురించి చెప్పడానికని చెప్పి వీడియో తీస్తున్నాను. ప్లీజ్ ఏమి అనుకోవద్దు, ఇది కూడా పెడతారా అనేసి మాత్రం, ఓకేనా. అంటే ఇదంటే అందరికీ తెలియదు అనమాట, ఇలా కూడా చేస్తారా అని చెప్పేసి. కొంతమందికి మాత్రం తెలుసు, కొంతమందికి తెలీదు. పిండాలు అనేది కూడా కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. కొంతమంది ఏం చేస్తారంటే వన్ ఇయర్లో పెడతారు, మళ్ళీ నెక్స్ట్ పెట్టరు. కానీ మేము అలా కాదు, మేము ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే చేస్తాము. చెప్పాను కదండి, పో కొన్ని పద్ధతులు అయితే ఉంటాయని పిండాలు పెట్టడానికి. ఫస్ట్ ప్రాసెస్లు అయితే పూర్తి చేస్తారు. ఈ ముందు మూడు ప్లేట్లు ఉన్నాయి కదా, బియ్యం పోసి కూరగాయలు పెట్టేసి, ఇవి వచ్చేసి అంటే మా మావయ్య గారు ముందు వాళ్ళ నాన్న వాళ్ళు తాత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట బియ్యము అవి అవి వాళ్ళకు పక్కన పెట్టి తర్వాత పూజ చేసేస్తారు. ఈ బియ్యం మళ్ళీ కూడా పంతులు తీసుకెళ్తారనమాట, పంతులకి ఇచ్చేయాలి అవి. దీనికైతే పిండాలు చేయడానికైతే ఒక పెద్ద బేసన్ తీసుకొని దాంట్లో అయితే బియ్యం పిండి వేసేయాలి. ఇది బియ్యం పిండితో మాత్రమే చేస్తారు, దాంట్లో కొంచెం లైట్గా గోధుమ పిండి అంతే. వీటికి కూడా మామూలుగా చేయరు, పాలు, పెరుగు, ఇంకా తేనె, నెయ్యి అన్నీ కూడా వేసేసి చేస్తారన్నమాట. బెల్లం దీంట్లో కొన్ని నల్ల నల్ల నువ్వులు కూడా వేయాలి. నల్ల నువ్వులు మాత్రమే యూజ్ చేయాలండి, తెల్ల నువ్వులు అలాంటివి ఏమి చేయరు. ఈ పిండి అంతా అన్ని వేసిన తర్వాత పిండిని మంచిగా మిక్స్ చేయాలి అన్నీ కలిసేలాగా. మిక్స్ చేసిన తర్వాత ఈ పిండాలు ఎవరైతే పెడతారో కొడుకు వాళ్ళు మాత్రమే చేయాలి, ఎవరు చేయకూడదు దాన్ని. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చేసేయాలి. ఇది ఇంకా ఏంటంటే మా మళ్ళీ పెట్టాలి అని అంటే చనిపోయిన డేట్ ప్రకారము అలా ఏమీ చేయరండి. చనిపోయినప్పుడు ఏ తిథి ముహూర్తము అయితే ఉంటుందో మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అదే తిథి ప్రకారము అదే తిథి ఏ డేట్కి వస్తుందో అలా మాత్రమే చేస్తారు. ఈ ఇయర్ చనిపోతే నెక్స్ట్ ఇయర్కి ఆ డేట్కి పెట్టాలని పెట్టారనమాట. ఆ తిథి టెన్ డేస్ ముందు రావచ్చు, టెన్ డేస్ బ్యాక్ రావచ్చు, ఎలాగైనా రావచ్చు. ఒకరోజు ముందు ఒకరోజు వెనక ఇలా కూడా రావచ్చు అనమాట. ఆ తిథి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే ఈ కార్యక్రమం చేయాలన్నమాట.
పిండిని అందరూ కలపకూడదండి. ఎవరైతే పిండాలు పెడతారో వాళ్ళు మాత్రమే దీన్ని కలపాలి. మొత్తం అయితే చేసేయాలన్నమాట. దాన్ని ముద్దలాగా చేసేసి తర్వాత దాన్ని చేయ పిండాలు చేయాలి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే పిండాలు లేనివారు, లేకపోతే ఉన్న కొంతమంది చేయరు, పెట్టరు. కొంతమంది ఏంటంటే మన చిన్న బతుకమ్మల పండగ వస్తాయి కదా, పితృ అమావాస్య అంటారు. ఆ పితృ అమావాస్య రోజు ఇలా చనిపోయిన వాళ్ళకి బియ్యం ఇచ్చేస్తారన్నమాట. బియ్యం తీసుకొని పంతులు వాళ్ళకి ఇచ్చేస్తారు. చూడండి దీన్ని ఎలా చేస్తారో. ఒక గడ్డ తీసుకొని దాంతో మాత్రమే కట్ చేయాలి. దీన్ని పిండాలు పూ చేయడం అయితే పూర్తయిపోయింది. నెక్స్ట్ ఎలా పెడతారని కూడా చూడండి. ఈ మూడు పిండాలు ఉన్నాయి కదా, మూడు పిండాలు ఎవరికంటే మా మావయ్య గారికి, వాళ్ళ నాన్నగారికి అండ్ మా మావయ్య వాళ్ళ తాతగారికి అనమాట. ముగ్గురికి కలిపి పెట్టేస్తారు ఇలా మూడు. వాటికి బొట్లు కూడా పెట్టేసి అంత కలిపి పూజ చేసేస్తారు అనమాట.
ఇంతేనండి, పూజ కూడా అయిపోయింది. పిండాలకు పూజ అయితే లాస్ట్ ఫైనల్గా వచ్చేసింది. ఈ అది కార్యక్రమం అయ్యేటప్పుడు బొట్టు పెడతారు. ఆ బొట్టు కూడా ఏంటంటే అన్ మేము మాత్రమే పెట్టుకోవాలి, ఇంట్లో వాళ్ళు మాత్రమే. ఇక పిండాలైతే తీసుకెళ్తారనమాట. మన దగ్గర కాకులు అవైలబుల్గా ఉండవు కదా, ఇంకా ఆవులకు పెడతారు. ఆవులకు పెట్టేసి వస్తారనమాట. ఈ పిండాలకి వేటితో అయితే పూజ చేసామో ఆ పూజ సామాన్ అంతా కూడా దాంట్లోకి తీసుకెళ్ళాలన్నమాట. దాంతోపాటు తీసుకెళ్ళి ఆవులకి పెట్టేసేయాలి.
ఇక వంటల దగ్గరకు వచ్చేసాము. పరమాన్నం, మిర్చీలు, chicken, basmati rice, bagara rice, brain, ఆమ్లెట్లు రెండు. ఇది బొబ్బరిపప్పు వడలు, పప్పుచారు, మినప్పప్పు వడలు, బోటి, తలకాయ కూర, లివర్ ఫ్రై, ఇవి పెసరపప్పు గారెలు, గుడ్లు, వైట్ రైస్, ముద్దపప్పు, బీరకాయ కూర అవుతుంది. ఇది వచ్చేసి మటన్ మటన్ ఇలా రెండు ప్లేట్లలో పెట్టేసారనమాట మా మావయ్య గారికి అండ్ తాతయ్య గారికి. ఇలా రెండు ప్లేట్లలో అన్ని వాళ్ళకి ఇష్టమైనవి పెట్టేసి ఇంకా అయిపోవాలి, దండం పెట్టేసుకోవాలి. ఇలా వాళ్ళ ముందు అన్ని పెట్టేసేయాలన్నమాట. పండ్లు కానీ స్వీట్స్ మనకి ఏదన్నా ఉంటే. నెక్స్ట్ వచ్చేసి కళ్ళు, కళ్ళు లేకుండా అయితే ఉండలేం కదా. ఎస్, ఇది మగవారి సెక్షన్, ఇది ఆడవారి సెక్షన్. మా అమ్మ, మా అత్తయ్య, మా గెస్టులు మిర్చీలు వడలన్నీ సర్వ్ చేసేస్తారనమాట. ఓకే అండి, ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. ఈ వీడియో ఉద్దేశం అయితే చెప్పాను కదా, మీకు తెలియాలి అని కొంతమందికి తెలీదు, తెలియాలని మాత్రం.